Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం బ్రెడ్తో స్వీట్ చేసుకున్నామండి. ఈ బ్రెడ్ స్వీట్ అయితే బాగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూడండి మనకు ఎంత బాగా ఉంటుందో. వావ్, మనం ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకొని మనం ఇలా తింటే సూపర్ హెల్తీగా ఉంటుందండి. పిల్లలు కూడా మనకు బాగా తినొచ్చు. చూడండి, మనకు ఎలా కావాలంటే అలా చేసుకొని తినొచ్చు. కూల్గా కావాలన్నా కూల్గా చేసుకొని తినొచ్చు. మనకు చూడండి ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందో. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినొచ్చు. ఈ బ్రెడ్ స్వీట్ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియోలో ఎలా చూపించామో అలాగే చేయండి. చాలా హెల్దీగా రెసిపీ అండి, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత సూపర్గా ఉందో. వేడిగానే ఉందండి, మన ఇష్టం, వేడిగానే తినొచ్చు, చల్లగా అయినా తినొచ్చు. చూడండి, వావ్. చూడండి, మనమైతే బ్రెడ్ తీసుకున్నామండి. ఇలా బ్రెడ్ తీసుకోవాలి. ఆరు ముక్కలు తీసుకున్నానండి బ్రెడ్ నేను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చాకు తీసుకొని ఇలాగే మనం కట్ చేసుకోవాలండి అన్నీ. చూడండి, ఇలా కట్ చేసుకోవాలండి. మనకు కావాలంటే మనం ఇంకా చిన్న అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ ముక్కలు 4 చేసుకున్నానండి, ఒక బ్రెడ్లో 4 ముక్కలు. ఇప్పుడు మనం చూడండి, మనం ఫ్రై పాన్ పెట్టుకోవాలండి. ఏదో ఒకటి మనం పెట్టుకున్న తర్వాత ఇందుట్లోకి మనం నెయ్యి అయితే వేసుకోవాలండి ఫస్ట్. చూడండి, మనకు నెయ్యి వేడెక్కిందండి బాగా. మనకు నెయ్యి ఇష్టం లేకపోతే మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మంచి ఆయిల్. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ ముక్కల్ని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, అన్నీ మనం ఇలా పేర్చుకోవాలి. పేర్చుకొని బాగా మనం కాల్చుకోవాలి ఇదంతా బ్రెడ్ అంతా. చూడండి, ఈ పక్కకైతే నేను తిప్పానండి అన్ని ముక్కలు. ఇలాగైతే ఇలా కాల్చుకోవాలి మనం ముక్కలు. చూడండి, ఇలాగ రావాలి మనకు. ఈ పక్క అంతా కాల్చుకోవాలి. చూడండి, మన ముక్కలన్నీ అయితే బాగా కాలిపోయి ఎర్రగా మనం ప్లేట్లో తీసుకుందాం. చూడండి, మళ్ళా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం బాగా మళ్ళీ ఈ ఉన్న ముక్కలన్నీ మనం ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ ముక్కలు కూడా మనకు బాగా ఎర్రగా కాలిని. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా తీసుకున్నానండి ప్లేట్లో. ఇది పక్కన పెడదాం, మళ్ళీ ఇంకో ప్రాసెస్ చూద్దాం అండి. మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. చూడండి, నేనైతే 1/4 లీటర్ అండి, పావు లీటర్ పాలు నేను తీసుకొని చిక్కటి వేసుకోవాలండి. ఇందులో వేసుకుంటున్నాను. బాగా ఇలా కలుపుకుంటా మరిగించుకోవాలండి. 2 కప్పులు అవుతాయండి ఈ పాలు, చిక్కటి అండి.
చూడండి, మరిగించుకుందాం. ఇప్పుడు మనం చూడండి, ఒక స్పూన్ నేను టీ స్పూన్తో నేను ఒక స్పూన్ నిండా కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి. ఈ కస్టర్డ్లో మనం పాలు అయినా నీళ్ళైనా వేసుకుని కలుపుకోవచ్చండి, ఉండకట్టకుండా. చూడండి, మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. చూసారా, ఇలాగా పావు లీటర్ అయితే ఒక చెంచా వేసుకోవాలండి, ఒక స్పూను. అదే అర లీటర్ అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. ఇలా కలుపుకొని మనం పాలు చూద్దాం. చూడండి, పాలు అయితే బాగా మరుగుతూ ఉన్నాయి. ఇలా మరిగించుకోవాలి మనం స్లో మంట పెట్టి. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఈ కస్టర్డ్ని కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది మనం ఇందుట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి చక్కెర అండి, పంచదార నేనైతే అరకప్పు వేసుకుంటున్నానండి. మన తీపిని బట్టి వేసుకోవాలి. చూడండి, అరకప్పు ఇందుట్లో వేసుకున్నా. అలాగే పావు టీ స్పూన్ మనం ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. మీగడ కట్టకూడదండి, మనకు మీగడ కడితే బాగోదు. చూడండి, బాగా మరుగుతూ ఉంది చూసారా. మనకు ఉండలు కట్టకూడదు, మీగడ అయితే రాకూడదండి. మనం ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే చూడండి బాగా మరిగింది. స్టవ్ అయితే మనం బంద్ చేసుకుందాం. బంద్ చేసుకొని కొద్దిగా చల్లారించుకుందాం చాలు. చూడండి, వేడిగానే ఉందండి, బాగా కొద్దిగా చల్లారితే చాలండి, గోరెచ్చగా ఉండాలి మనకు అయితే. చూడండి, ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి డ్రై ఫ్రూట్స్ అయితే నేను కిష్మిషు, బాదం పప్పు, అలాగే జీడిపప్పు, అలాగే చిరంజీవి, అలాగే గుమ్మడి విత్తనాలు ఇవన్నీ ఉన్నాయండి. మనం కొద్ది కొద్దిగా వేసేసుకుందాం, ఇందులో కలుపుకుందాం అన్నీ కొద్దిగా వేసి. చూడండి, ఇలాగ వేసుకొని కలుపుకోవాలి మనం. కలుపుకొని బాగా కొద్దిగా గోరెచ్చగా అయ్యేటట్టు చల్లారించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇది మనం పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఒక గాజు బౌల్ తీసుకోవాలండి. మన ఇష్టం, ఏ బౌల్ అయినా మనం తీసుకోవచ్చు, గాజు దున్నా స్టీల్ దున్నా పర్వాలేదు. ఇప్పుడు మనం చూడండి, బ్రెడ్ అయితే మనం నెయ్యిలో కాల్చుకున్నాం కదా, ఇది మనం పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఈ గిన్నెలో మనం ఇలా పెట్టుకోవాలండి. ఈ బ్రెడ్ ముక్కల్ని మనం ఇలా పెట్టేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కలుపుకొని పెట్టుకున్నాం కదండి ఈ పాలు కస్టర్డ్ అన్నీ ఇందుట్లో వేసుకోవాలి. ఇలాగా గోరెచ్చగా ఉంటే చాలండి మనకు. ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ వేసుకున్న తర్వాత మళ్ళీ బ్రెడ్ ముక్కల్ని మనం ఇలా పెట్టేసుకోవాలి అన్నీ ఇలా పెట్టుకోవాలి. చూడండి, అలాగ వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలి ఈ పాలు.
ఇలాగ వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్లు ఉంటాయి కదా, మనం పైనుంచి ఇలాగ వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక మళ్ళా పెట్టాలండి ఇలాగే బ్రెడ్ ముక్కలు. చూడండి, వేసుకున్న తర్వాత మళ్ళీ మనం పైనుంచి పాలు కస్టర్డ్ వేసుకోవాలి. చూడండి, ఈ వరుస కూడా పెట్టానండి. మళ్ళా మనం పైనుంచి ఇలాగ పెట్టుకోవాలండి, పూర్తిగా ములగకుండా పైనుంచి అయితే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి, బాగుంటాయి. చూడండి, ఇలాగ పెట్టుకోవాలి. చూడండి, అలాగే వేసుకున్న తర్వాత మనం మళ్ళా ఇది వేసుకోవాలి. చూడండి, నేనైతే వేసేసుకున్నాను అన్నీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే పైనుంచి వేసేసుకోవాలి మనం. మనకి ఎంత కావాలో డ్రై ఫ్రూట్స్లు అన్నీ వేసుకోవచ్చండి, మన ఇష్టం. హెల్తీగా ఉంటారు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే. చూడండి, అంతే అండి, రెడీ అయిపోయిందండి ఈ రెసిపీ. బ్రెడ్ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.